అన్న వందనాలు నీకు.
ఆ! వందనాలు, వందనాలు అయ్యగారు. ఆ! ఒక్క నిమిషం అయ్యగారు, మా మా జలగన్న కోసం ఒక చిన్న ప్రేయర్ చేయండి.
<laughs> చిన్న <coughs> చిన్న సాక్ష్యం చెప్పాలండి మీకు.
చెప్పండి.
రాత్రి యేసుతో మాట్లాడా. మాట్లాడితే అడిగా, "ఏంటి ప్రభువా, ప్రభువా ఏంటి మరి మీ బిడ్డని ఇలా చేసావు? చాలా బాధపడుతున్నాడు" అంటే నాకు చెప్పాడు, నిజమైన క్రైస్తవులు తగ్గిపోయారు. ఆహ్, ఓన్లీ ఆహ్, పెడన, అరకు <chuckles> రెండు, మూడు నియోజకవర్గాల్లోనే నిజ క్రైస్తవులున్నారు. మిగతా అంతా అబద్ధ క్రైస్తవులాళ్ళు. ఆళ్ళ మీద కోపంతో ఈ పని చేశాను నేను. అంటే మరి పాపం ఈయన్నెందుకు ఆహ్, పాపం సీఎంగా ఎందుకు గెలిపియలేదంటే, నాకు యేసు చెప్పిన కారణం బా నచ్చిందండి. ఆయనేం చెప్పాడంటే, జగన్‌మోహన్ రెడ్డి ఒక ఇంటర్వ్యూలోనంట మీరు ఖాళీ సమయాల్లో ఏం చేస్తా ఉంటారండి? ఏదన్నా స్ట్రెస్ ఫీల్ అయినప్పుడంటే, బైబిల్ చదువుకుంటానని చెప్పి చెప్పాడంటండి. నేను కూడా ఇన్నా. మీరెవరన్నా ఇన్నారా?
ఉమ్.
బాలాజీ గారు?
ఆ, ఇన్నా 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 అన్న ఇన్నా అన్న నేను కూడా ఇన్నా.
విన్నా విన్నా
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ!
హ్మ్.
అక్కడ హర్ట్ అక్కడ హర్ట్ అయ్యాడంటండి.
ఇది నేను వింటా.
ఈడు ఖాళీ టైమ్‌లో చదవటం ఏంటి? ఎంత సీఎంని చేస్తే ఖాళీ టైమ్‌లో చదువుతున్నాడు బైబిలు. అదే ఆ సీఎం పదవి పీకేస్తే రోజంతా ఖాళీగా ఉంటాడు. పొద్దుగూకులు బైబిల్ చదువుతాడు. <laughs> అక్కడ హర్ట్ అయ్యాడంట పాపం.
నువ్వు ఇట్లా పోయినావు అన్న.
ఏ ఏ
ఇది ఇది పెద్ద పాయింటే, పెద్ద కష్టమే.
సాక్ష్యం చెప్పేటప్పుడు సాక్షి సాక్ష్యం చెప్పేటప్పుడు సీరియస్‌గా ఇనాలి మీరంతా. ప్రభు ప్రభువుతో మాట్లాడిన మాటలు దైవ పలుకులు చెప్తున్నప్పుడు ఎలా ఇనాలి మీరు? అయితే అప్పుడు అడిగా అయ్యా ఆ!
చెప్పండి చెప్పండి. వందనాలు. ఆమేన్.
అదేంటి ప్రభువా ప్రభువా ప పోనీ ఆయన్ని కనీసం ఒక ముప్పై సీట్లు, ఒక యాభై సీట్లన్నా ఇవ్వచ్చు కంటే, నీకు తెలీదు చౌదరి, ఇప్పుడు ఆడికి ముప్పై, నలభై ఇచ్చారనుకో మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్నా మళ్ళీ ఖాళీ లేదు, మళ్ళీ చదవనంటాడు. <chuckles> అప్పుడు అది కూడా ఇవ్వలేదనుకో, ఇక ప్రతిపక్షంలో కూడా ఉండడు కాబట్టి ఇరవై నాలుగు గంటలు ఖాళీగా ఉంటాడు. బైబిల్ చదువుతాడని చెప్పాడు. ఆహా! మంచి పాయింటే
నువ్వు
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి
దేవుడా. <chuckles>
దేవుని స్తోత్రంగా దేవునికి
స్తోత్రం. <laughs>
అది మళ్ళీ
దేవునికి తో తోత్తం, దేవునికి తోత్తం.
మళ్ళీ ఇంకో డౌటొచ్చి అడిగా. మరి అదేంటి ప్రభువా మరి ఆ!
యేసుకే యేసుకే మహిమ కలుగును గాక.
చెప్పండి బాలాజీ గారు. ఆ! మళ్ళీ ఇది కూడా అడిగా.
యేసుకే మహిమ కలుగును గాక.
ఈ మా కొడాలి నాని, రోజా, ఈ అంబటి రాయుడు ఈళ్ళంతా బైబిలు మరి భాష బాగా మాట్లాడుతున్నారు కదా ప్రభువా! మరి కనీసం వాళ్ళన్నా గెలిపించుకోవచ్చు కదా! ఒక ఐదుగురిలో. మరి ఆళ్ళు బైబిల్ భాషని ప్రచారం చేస్తాక ఆళ్ళైనా అంబాసిడర్‌లుగా ఉండేవాళ్ళంటే, అక్కడేం పాపం ఏం పాయింట్ చెప్పాడంటే, <tsk> లేదు చౌదరి నా కొడుకులు పాత నిబంధన దాటి కొత్త నిబంధనకెళ్ళట్లేదు. ఎంత ఏ పొద్దుగూకుల పాత నిబంధనే చదువుతుంది దాంట్లోనే బూతులు మాడుతున్నారు గానీ, ఆ కొత్త నిబంధన పేజీ కనీసం మత్ మత <laughs> మత్తయి దాటి రావట్లేదు.
నువ్వు ఈయన ఇంక నేను మ్యూట్లో పెట్టుకున్న చేత కాలేదన్నా. ఇంతకంటే నవ్వలేను. ఇది
వీళ్ళు పాత నిబంధన పది సార్లు చదువుతున్నారు గానీ కొత్త నిబంధనకి రావట్లేదు. నేనుందే కొ నేనుందే కొత్త నిబంధనలో.
వామ్మో.
ఇది ఇది వీళ్ళేమో కొత్త నిబంధనకి రావట్లేదు. మరి నాలుగు మంచి మాటలు చెప్దామంటే, సో, ఈళ్ళకి కూడా టైం లేదని బిల్డప్ కబుర్లు ఇస్తున్నారు. మినిస్ట్రీలు ఉంటే కదా! ఈళ్ళు బిజీగుంటారు. ఇప్పుడు అయి లేకపోతే శుభ్రంగా ఖాళీగా చస్తారు కదా! అప్పుడన్నా కొత్త నిబంధన చదువుతారేమోనని చెప్పి పాపం ఆయన ప్రణాళికేసాడంట మరి ప్రభువు. <laughs>
ఇదేనన్నా ఎప్పుడు ఇంతవరకు ఇనలేదు ఇట్లా డైలాగులు.
అబ్బో! గొప్ప ప్రణాళిక.
<laughs>
ఈ ప్రణాళిక జీవితంలో ఏ దేవునికి ఉండదు. అది అది పబ్బువా అన్నావు.
<laughs>
పబ్బువా అన్నావు. పబ్బులే పబ్బులేకేమన్నా వచ్చి మాట్లాడాడన్న నాకు అర్థం కాదు.
<laughs> మరి మాట్లాడిన తర్వాత చెప్పా మరి ఇంకేంటి ప్రభు అంటే, "లేదులే ఇప్పటికే టైం అయిపోయింది. నాకు వేరే పనుంది. ఆహ్, ఇక మి <chuckles> మిగతా వాళ్ళు కూడా పిలుస్తున్నారు.
<laughs>
యాహ్!
ఆల్" <laughs> మళ్ళీ ఖాళీగున్నప్పుడు ఖాళీగున్నప్పుడు మళ్ళొచ్చి కనపడతాలే అని చెప్పి
<laughs>
నా వల్ల కావట్లేదు.
పాపం.
మ్యూట్లో పెట్టుకుంటున్నా ఎక్కువ జాతక.